హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ మార్నింగ్ అంటే లె లెవెన్ అట్లా అయిపోయింది టైము. ఇంకా ఆ రోజు మేము అవుటింగ్కి వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం. దానికోసమే ఫుడ్ అంతా ప్రిపేర్ చేశాను. ఏం చేశానంటే వెజిటబుల్ బిర్యానీ చేశాను అనమాట. ఇంకా చేసేసి అన్నీ చేసేసి అక్కడ పెట్టేశాను. ఇంకా శరత్ నేను ప్యాకింగ్ చేస్తాలే అని చెప్పి చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ తినటానికి అని చెప్పి స్పూన్లు, బౌళ్ళు అవన్నీ ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా స్నాక్స్కి కొంచెం ఈ ఓట్స్ బారు, చిక్కీస్ అని, ఇంకా పాప్కార్న్ కూడా ఇంట్లో వేయించాను అనమాట. ఇంకా అవి కూడా ప్యాక్ చేశాను. ఇంకా దాంట్లో బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి ఈ పొటాటో కుర్మా చేశాను అనమాట. రెండిట్లో సర్దాను. సర్దితే ఇంకా శరత్ ఏమన్నాడంటే రెండు ఎక్కువైపోయిద్దేమో, పొటాటో అంటే మళ్ళీ బయట ఎండకి బయట ఉంటే వాసన వచ్చింది కదా, ఒకటి తీసుకెళ్దాం, పెద్దది ఒకటి సరిపోయిద్దేమో అని చెప్పాడనమాట. సరే అని చెప్పి ఇంకా అది తీసుకున్నాం. మా శరత్ చూసారా, బిర్యానీ దాంట్లో పెట్టి దాంట్లో వచ్చిన వేస్ట్ మొత్తం అప్పుడే తీసి పక్కన పెట్టేస్తాడనమాట. మామూలుగా మనమైతే తినేటప్పుడు తీసుకున్న శరత్కి అట్లా కనిపిస్తూ ఉంటే నచ్చదనమాట. ఏదైనా బాక్స్లో పెట్టుకున్న అట్లా తీసి పెడతా పక్కన పడేస్తాడు. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, చపాతీ తింటున్నారనమాట. చపాతీ చేసి ఉంచాను. ఆ రోజు సాటర్డే కాబట్టి పిల్లలకి స్విమ్మింగ్ ఉందన్నమాట మార్నింగ్. సో మార్నింగ్ స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు కార్న్ఫ్లేక్స్ అవి తినేసి వెళ్ళిపోయారు, ఫాస్ట్ హడావిడిగా వెళ్ళిపోయారనమాట. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఆకలి అయింది, మళ్ళీ బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి వాళ్ళు వచ్చేలోపు చపాతీ అది చేసేసి ఉంచాను అనమాట. ఇంకా వచ్చి స్నానం చేసిన తర్వాత ఇంకా చపాతీ అది తింటున్నారు. ఇంకా శరత్ రెడీ అయిపోయాడు. ఇంకా నేను అన్నీ ప్యాకింగ్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా శరత్ కవర్లో పెడుతున్నాను అనమాట. ఈ లోపు చైత్రకి జుట్టు అది ఆరలేదు, అంటే దానికి హెడ్ బాత్ ఏం చేయించలేదు కానీ స్విమ్మింగ్కి వెళ్ళొచ్చింది. స్విమ్మింగ్కి వెళ్ళినప్పుడు మొత్తం తడుపుకుందనమాట తలంతా. ఇంకా అది హెయిర్ డ్రయర్తో తడుపు పెడుతున్నాను అనమాట. మామూలుగా ఇంట్లో ఉంటే నార్మల్గా ఆరబెట్టేదాన్ని, ఇంకా అది బయటికి వెళ్ళాలి కదా, ఇంకా తడిసి ఉంటే జలుబు చేసిద్దేమోనని చెప్పి ఇంకా హెయిర్ డ్రయర్తో ఆరబెడుతున్నాను. ఇంకా మేము రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా మా వదిన వాళ్ళు ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ ఉందని చెప్పి ఇంకా కూర్చున్నాం అనమాట. కూర్చున్నాక ఇంకా వాళ్ళు కాల్ చేశారు, సరే మేము బయలుదేరుతున్నాం, మీరు కూడా బయలుదేరండి అని చెప్పి కాల్ చేశారనమాట. ఇంకా శరత్ కిందకి వెళ్ళిపోయాడు. శరత్ అను చరణ్ ఏమో మెట్లు దిగి వెళ్ళిపోయారు. ఇంకా నేను చైత్ర లిఫ్ట్లో వెళ్తున్నాము, లగేజ్ అదంతా ఉంది కదా, ఇంకా లిఫ్ట్లో వెళ్తున్నాము. కిందకి వెళ్ళిన తర్వాత మామూలుగా సన్ ఎక్కువ ఉండిద్ది కదా అని చెప్పి ఇంకా సన్ గ్లాసెస్ క్యాప్లు అన్నీ పెట్టేసాను అనమాట. ఇంకా శరత్ది సన్ గ్లాసెస్ పెట్టలేదు నేను. మామూలుగా సన్ గ్లాసెస్ పెట్టుకున్నావా అంటే ఏదో కార్ అని అన్నాడు అనమాట. అంటే ఇంకా కార్లో ఉన్నాయి కావాలనుకున్నాను. ఇంకెందుకు వెళ్ళి నాకు చూస్తే ఇన్ సన్ గ్లాసెస్ లేవు అని అన్నాడు అనమాట. మళ్ళీ పైకి వెళ్ళి తీసుకొని వచ్చేప్పటికి కొంచెం టైం పట్టింది. ఇంకా వీళ్ళు జర్నీ చాలా దూరం ఉంది అని చెప్పి కారులో బోర్ కొట్టిద్ది అని చెప్పి గేమ్స్ అవి తెచ్చుకున్నారనమాట. ఈ లూడో అది తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఇంకా కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. మేము బయలుదేరింది. మేము బయలుదేరేప్పటికి ట్వెల్వ్ అట్లా అయిందంటే లెవెన్ థర్టీకి అట్లా బయలుదేరదాం అనుకున్నాం. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయింది. ట్వెల్వ్ థర్టీకి అట్లా బయలుదేరాము. అసలు వెళ్తున్నా కూడా అసలు ఎంత నేచర్ అంతా ఎంత బాగుందంటే చెట్లు కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి మే అసలు ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా, సెవెన్ సిస్టర్స్ బీచ్కి వెళ్తున్నాం అనమాట. అది మా ఇంటి దగ్గర నుంచి అది two and half hours journey అనమాట. ఇంకా అందుకని చెప్పి ట్వెల్వ్కి అట్లా బయలుదేరాము. బయలుదేరి వెళ్ళేటప్పటికి ఇంకా టూ థర్టీ అట్లా అయిపోయింది. జర్నీ అయితే చాలా బాగుంది. అసలు మొత్తం చెట్లు కానీ ఏదో ఫారెస్ట్లో వెళ్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా మేము వెళ్ళేటప్పటికి మా వదిన వాళ్ళు వెళ్ళున్నారు, కార్ పార్కింగ్ అది చేసుకున్నారు. ఇంక ఇక్కడ లోపల కార్ పార్కింగ్ మామూలుగా మేము ఫ్రీ అనుకున్నాము, కానీ ఇంకా అక్కడ చూస్తే అక్కడ కార్ పార్కింగ్ చేయటానికి సిక్స్ పౌండ్స్ కట్టాలంట, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ కట్టాలంట. ఇంకా శరత్తను హరన్నయ్య వెళ్ళి కట్టుకున్న కట్టేసి వచ్చారనమాట. ఇంకా ఎండ మాత్రం అసలు ఎట్లా ఉందో అంటే అక్కడ ఏంటంటే సముద్రం ఉంది కాబట్టి చల్లటి గాలి వస్తుంది, ఆ ఎండ కొడతా ఉందన్నమాట. ఇంకా అందరూ క్యాప్లు సన్ గ్లాసెస్ అయ్యి పెట్టుకొని ఉన్నాం అనమాట. ఇంకా తర్వాత పిల్లలు అంటే అప్పటికి టూ థర్టీ అట్లా అయిపోయింది కదా, ఇంకా ఆకలేస్తూ ఉంది. పిల్లలేమో బీచ్ దగ్గరికి వెళ్దాం అంటారు. బీచ్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఇవన్నీ మోసుకొని వెళ్ళాలి కదా ఫుడ్ అదంతా. ఫస్ట్ ఫుడ్ తినేసి వెళ్దాం అంటే అప్పుడైతే ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ ఫుడ్ అది తీసేసి ఇంకా పిల్లలకి హరన్నయ్య శరత్ వీళ్ళు తింటున్నారనమాట. నేను ఆ రోజు వెజిటేబుల్ బిర్యానీ చేసుకుని వెళ్ళాను, దాంట్లో కొంచెం కుర్మా చేసుకొని వెళ్ళాను. మా వదినేమో దద్దోజనం తీసుకొని వచ్చింది. దద్దోజనం అని దాంట్లో కొంచెం నిమ్మకాయ పచ్చడి కూడా తీసుకొచ్చింది అనమాట. దాంట్లో కాంబినేషన్ బాగుండిద్ది అని చెప్పి.
సార్ ఏందిరా అభివే
చాలంట్లే.
కర్రీ
చరణ్ నువ్వు పెరుగు చట్నీ తినమ్మా, పెరుగు చట్నీ తిను.
కొంచెం
వీడి ఫేవరెట్ కర్రీ.
ఎందుకు అసలు తిండు, నువ్వు పెట్టేసుకోవద్దు. నాది చికెన్ కర్రీయా?
చికెన్ ఇటు వేస్తా, చికెన్ కర్రీ వేస్తా.
నీకోసం చేశాను రిషి చికెన్ కర్రీ.
చరణ్ గారు తెగ నచ్చిందంట ఋషి, తెగనంటున్నాడు.
నేను పొటాటో కుర్మా కర్రీ చేసుకెళ్ళా కదా, మా చరణ్ ఇంటి దగ్గర అయితే అస్సలు తినడనమాట. అది ఆ చపాతీలో చేసినా ఏదైనా రైస్లో చేసినా నాకు వద్దు, నాకు ఇష్టం ఉండదని చెప్పి అంటూ ఉంటాడనమాట. అక్కడికి వెళ్ళి ఆ రైస్లోకి అంటే ఆ వాతావరణానికి వాటికి వాడికి తినాలనిపించింది కావాలా బాగుందని చెప్పి తింటున్నాడు. ఋషికి వచ్చి ఆ చికెన్ కర్రీ అనుకొని చికెన్ కర్రీ పెట్టండి నాకు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఇంకా అందరూ తిన్న తర్వాత ఇంకా మేము కూడా పెట్టుకొని ఆనందంగా తిందాం అని చెప్పి ఇంకా అక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. ఇంకా వీళ్ళేమో తినేశారు కదా పిల్లలందరూ, ఇంక మళ్ళీ వెళ్దాం అక్కడికి ఎంతసేపు ఎంతసేపు అంటా ఉన్నారనమాట. అరే మీరు తిన్నారా, మేము నిదానంగా తినాలి కదరా అని చెప్పి తింటున్నాము. ఇంక ఇక్కడ శరత్తను హరన్న ఏదో కారు వీల్స్ గురించి ఏదో చూసుకుంటున్నారనమాట. ఇంకా మేము తింటా ఉంటే ఇంకా హరన్నయ్య వాటర్ అట్లా ఇస్తూ ఉన్నారు వాళ్ళు మాకు, వాళ్ళందరూ మాకు సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు సన్నీగా ఉండటం వల్ల అక్కడ చూసారా బస్సు, టూరిస్ట్ బస్సు కూడా వచ్చిందనమాట. అందరూ బస్సు రెండు మూడు బస్సులు వచ్చినాయి ఆ రోజు. అసలు చాలా వెహికల్స్ ఉన్నాయి అన్నమాట.
దీ అమ్మాయి వెనక ముందు చూసుకోవాలమ్మాయి, అందుకే. ఆ, ఏమైంది?
క్రీమ్ పోయి
క్రీమ్ ఏముండి ఏది చూపించు. అసలు ఏం కాలేదమ్మా, ఏం కాల, ఏం కాల, దురద పుట్టిద్ది అంతే, ఏం కాదు,
అది కొంచెం దురద మంట
నొప్పి.
నొప్పేం ఉండదు.
సన్స్క్రీన్ ఏముంది, ఏం పోయొచ్చు?
నాకు ఒకసారి చెప్పాను నా ఫ్రెండ్ వాడు తగిలిన సన్ స్క్రీన్ వేసుకుని పెద్ద బ్లిస్టర్లా వచ్చేసిందంట.
ఓ, అదేందో
సన్ స్క్రీన్ వేసుకుని ఎదురు.
ఏం కాదు చైత్ర,
మన దగ్గర యాక్స్ యాక్స్ లాంటిది మన క్యారీ యాక్స్ జెండు బామ్ జెండు బామ్ పోద్దాం.
జెండు బా ఉంది,
వద్దు వద్దు.
ఏ ముసుగా
ఇంకా నా బ్యాగ్లోనే ఉంది.
జెండు బామ్ పోద్దాం, కొంచెం డ్రై చేసి పెట్టేయాక అది అదే డ్రై అయ్యాక.
ఇక్కడ మా చైత్రకి అటు పరిగెత్తుతూ ఉంటే అక్కడ దురద గుంటాకని ఉండిద్ది కదా మనకి ఇండియాలో కూడా, అలాంటిది అనమాట. అది గీసుకుందనమాట కాలుకి, ఇంకా అసలు మంట పుడతా ఉందని చెప్పి ఏడుస్తూ ఉంది. ఏం కాదులే చైత్ర, ఇంక దాన్ని మనం ఏం చేస్తామని చెప్పి కొంచెం వాటర్తో కడిగేసామన్నమాట. ఇంక ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు, మొత్తం వెహికల్స్ అన్నీ అట్లాగా. ఇంక ఇక్కడ పాలకూర కూడా పెరుగుతుంది అనమాట, అదంతా కింద పాలకూర పెరుగుతూ ఉంది. ఇంకా అక్కడ నుంచి పిల్లలు మేము అటు సైడ్ వెళ్ళాం అనమాట, వేరే సైడ్ వ్యూ చూడటానికి వెళ్తే ఇంకా వీళ్ళందరూ పైకి వెళ్ళి బీచ్ చూసారంట. ఇంకా వాళ్ళు ఏంటంటే మేము సరే మేము వెళ్ళొస్తాం, మీరు వేరే సైడ్ వెళ్ళండి అంటే పిల్లలందరూ ఏంటంటే పైన చాలా డేంజర్గా ఉంది అసలు మీరు వెళ్ళొద్దు అని చెప్పి గొడవ పడుతున్నారు అనమాట మాతోటి. నేను మా వదిన చూడలేదు, మిగతా అందరు చూశారు. మేము సరే ఓరా చూసేస్తామని అంటే కాదు వద్దు డేంజర్గా ఉంది మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి గొడవ చేస్తూ ఉన్నారు. సరే మేము అంత దూరం వెళ్ళలే, ఓరా దూరం నుంచి చూసేస్తామని చెప్పి పైకి వచ్చామన్నమాట. ఇది ఇట్లానే అంచు ఇట్లా ఉండిద్ది అనమాట. అంటే అక్కడ ఏమి చుట్టూ ఏమి ఉండదన్నమాట మనకి సపోర్టింగ్గా. అసలు అక్కడ దాకా వెళ్తే అంటే కింద పడిపోతామేమో అన్న ఇదిగా ఉందన్నమాట. ఇంకా అట్లా చూస్తూ ఉన్నాము. ఇంకా పైనుంచి వ్యూ చూసారా అసలు ఎట్లా ఉందంటే ఎంత బాగుందో. ఆ కార్లు కూడా బొమ్మలు బొమ్మలుగా అట్లా ఉన్నాయి అన్నమాట. ఇది సెవెన్ సిస్టర్స్ బీచ్ అంటారు దీన్ని. మామూలుగా అక్కడ ఆ కొండల్లాగా ఎత్తు పల్లాలుగా ఉన్నాయి కదా, ఆ క్లిఫ్స్ అంటారంట వాటిని. అవి సెవెన్ ఉంటాయి అంటే ఇంక వాటిని ఏదో నేమ్స్ తోటి సిస్టర్స్ అని చెప్పి సెవెన్ సిస్టర్స్ బీచ్ అని నేమ్ అట్లా వచ్చింది అన్ అంట. ఇంకా అక్కడ సరే ఫోటో తీయించుకుందాం అని చెప్పి అక్కడ కూర్చున్నాం అనమాట. అక్కడ కూర్చోవాలన్నా అదొక టెన్షన్గా ఉందన్నమాట అసలు. అంటే ఏదో ఇంకా ఆ ఫీలింగు అట్లా వెనక ఏమీ లేదన్న ఫీలింగ్ భయం భయం వేస్తూ ఉంది. మా వదినేమో జాగ్రత్తగా రా నేను తీస్తాను తీస్తాను ఫోటో అంటా ఉందన్నమాట. నేనేమో నాకు వద్దు వదిన నేను నిన్ను తీస్తానులే అంటే కాదు తీద్దాము బాగుంది వ్యూ అదని చెప్పి ఇంకా మా వదిన ఫోటో మేము ఇద్దరం అట్లా ఫొటోస్ అవి తీయించుకుంటా ఉన్నాము. ఇంకా పైన అంతా అది మేము ఇప్పుడు అక్కడ చూసారో అక్కడికి అనమాట మేము వెళ్ళింది. ఇంకా అది చాలా దూరం ఉందన్నమాట. ఇంకా పైకి వెళ్తూ ఉంటే ఇంకా ఎత్తు కొండలు అట్లా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇంకా మేము ఇంకా అంత దూరం ఎందుకులే పిల్లలందరూ కింద ఉన్నారు కదా అని చెప్పి ఇంకా కిందకి వెళ్దామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. ఇటు సైడ్ ఏంటంటే స్టెప్స్ ఉంటాయి అన్నమాట కింద కిందకి వెళ్ళటానికి. ఆల్రెడీ వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఫోటోషూట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఎక్కువ మంది మన ఇండియన్స్ అట్లానే కనిపించారనమాట మాకు.
ఇంకా మేము అక్కడి నుంచి ఇంకా కిందకి దిగి వెళ్తున్నాము. వాళ్ళు అప్పటికే ఒకసారి వాటర్లో దిగి వచ్చారంట పిల్లలు. ఇంకా మా చైత్ర అయితే ఇంకా అసలు వాళ్ళతో సంబంధమే లేదనమాట. మా శరత్, హరన్నయ్య వాళ్ళందరూ బయట కూర్చొని ఉన్నారు, మగ పిల్లలు కూడా బయట ఉన్నారు. చైత్ర ఒక్కటే వెళ్ళి లోపలికి వెళ్ళి ఆడుకుంటా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఏదో ఏరుకుంటా ఉంది. ఇది కూడా స్టోన్స్ బీచ్ అనమాట. స్టోన్స్ అవే ఉన్నాయి అన్నమాట. ఇంకా నాకు ఈ బీచ్ బ్రైటన్ బీచ్కి వెళ్ళాం కదా, నాకు ఆ బ్రైటన్ బీచ్ కన్నా ఈ బీచ్ చాలా బాగుంది అనిపించింది. అక్కడంతా ఏదో హడావిడి హడావిడిగా అట్లా అనిపించింది అనమాట. అక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఉంది కాబట్టి ఇంకా అదొక వేరుగా అనిపించింది. ఇదైతే బాగా నీట్గా అసలు ప్రశాంతంగా అనిపించింది. నాకైతే ఇదే నచ్చింది. నాకు బ్రైటన్ దానికన్నా ఇదే బాగున్నట్టు అనిపించింది. ఎందుకని అంటావు? వ్యూ హడావిడి,
కొద్దిగా హడావుడి, అక్కడ సిటీ ఇది ఇది మోర్ సీనిక్.
అదే అదే
కంప్లీట్ నీకు పక్క అదేంటి బ్రైటన్ లో అక్వేరియం లాగా కూడా కొత్తది అందరూ ఇది కూడా ఏదో మొన్న అనుకున్నారు కదా.
అమ్యూజ్మెంట్
అక్కడ చూడు ఆ రాళ్ళు అక్కడ
మా వదిన బీచ్ మ్యాట్ కూడా తీసుకొచ్చిందనమాట. మేము ఇంకా అది కార్లోనే పెట్టి వచ్చాము. ఇంకా వీళ్ళు కిందకు వచ్చి కూర్చున్నారు కదా, తర్వాత ఎందుకు ఇట్లా రాళ్ళలో కూర్చుంటే కిందంతా ఒత్తుకుంటా ఉందన్నమాట. మ్యాట్ తెచ్చాం కదరా వెళ్ళి తీసుకురాపో అంటే చెర్రీ వెళ్ళి ఇంకా బిస్కెట్స్ అను ఆ మ్యాట్ అది తీసుకొని వచ్చాడు. ఇంకా మేము అందరం అట్లా కూర్చొని కొంతసేపు చూస్తూ ఉన్నాం అనమాట. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. అసలు ఎండ తెగ ఉందన్నమాట. మా శరత్ క్యాప్ తెచ్చుకోలేదు, ఇంకా అందుకని చెప్పి నా క్యాప్ శరత్కి ఇచ్చాను పెట్టుకోమని నేను స్కార్ఫ్ తీసుకెళ్ళాను అనమాట. ఇంకా స్కార్ఫ్ నేను పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడ సరే వాటర్లోకి వెళ్దాం, నేను లాస్ట్ టైం బ్రైటన్ వెళ్ళినప్పుడు అసలు వాటర్లో కాలు పెట్టలేదన్నమాట. సరే ఎట్లా ఉండిద్ది చూద్దామంటే చల్లగా ఉంటాయి అంటారు కదా, ఎట్లా ఉండిద్ది చూద్దాం అని చెప్పి అసలు అక్కడ మ్యాట్ దగ్గర నుంచి దా బీచ్ లోపలికి చెప్పులు షూస్ లేకుండా వెళ్ళా అనమాట. అసలు నాకైతే చుక్కలు కనిపించినాయి. అంటే రాళ్ళు నున్నగానే ఉంటాయి కానీ ఇంకా అసలు అంత నొప్పిగా అనిపించింది అనమాట. వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇందాక చరణ్ చెర్రీ చైత్ర ఏదో రాయి ఏరుకుంటే దాంట్లో ఇసిరేసాడనమాట. ఇసిరేసాడని చెప్పి కోపంతో చెర్రీ చెప్పు పోతున్న చైత్ర ఈ ఇవ్వు ఇవ్వు అన్న ఇవ్వట్లేదనమాట. నేను ఇవ్వను నేను ఇవ్వను అని చెప్పి అంటా ఉంది. ఇంకా చరణ్ వెళ్ళి తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట. ఇంకా కింద నుంచి మేము ఆ పైకి వెళ్ళాం. ఆ పైకి వెళ్ళి ఫొటోస్ తీయించుకున్నాం మేము. ఇంకా వీళ్ళు మమ్మల్ని అక్కడ పైన చూసారంట, పైనుంచి చూసారంట. మేము చివరికి వచ్చి ఫొటోస్ తీయించుకుంటుంటే తిట్టుకుంటున్నారంట, ఎందుకు ఇటు వస్తున్నారు పిల్లలందరూ అంటే మేము పడిపోతామేమోనని చెప్పి అసలు ఒకరికొకళ్ళు తెగ తిట్టుకుంటున్నారంట. మేము చెప్పాం కదా వెళ్ళొద్దని చెప్పి, ఎందుకు వెళ్తున్నారు ఎందుకు వెళ్తున్నారు అని అరుస్తున్నారంట అక్కడ నుంచి. మాకేం ఏమి వినిపించలేదు కదా. తర్వాత చైత్ర చెప్తుంది, మేము తిట్టుకున్నాం మిమ్మల్ని, అసలు ఎందుకు వస్తున్నారు అంత చివరికి మీరు పడిపోతారైతే అది ఇది అంటా ఉందన్నమాట. ఏం లేదులేమ్మ జాగ్రత్తగానే ఉన్నాం మేము అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా night seven six six thirty అవుతుంది అప్పటికే. ఇంకా బీచ్ సముద్రం అంతా లోపలికి వెళ్తూ ఉండిద్ది కదా, ఈవినింగ్ అయ్యేటప్పుడు కొంచెం లోపలికి వెళ్తూ ఉండిద్ది కదా, అట్లా లోపలికి వెళ్తే ఈ రాళ్ళన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అప్పుడు మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు అసలు ఇది ఎంత మొత్తం వాటరే ఉంది. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా మొత్తం బీచ్ లోపలికి వెళ్తా ఇంకా రాళ్ళన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడ వాళ్ళు క్రాబ్స్ ఏమన్నా కనిపిస్తాయేమో చూడటానికి వెళ్ళారనమాట. చూడటానికి వెళ్తే చైత్ర వెళ్ళి చూసింది. చూసి ఉన్నాయి ఉన్నాయి అంటే ఇంకా అందరం వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంకా శరత్ కూడా అటు లోపలికి వెళ్ళి ఏదో షెల్స్ ఇవి స్నేల్స్ ఉంటాయి కదా అవి తీసుకొని వచ్చాడనమాట. తీసుకొచ్చి చూపిస్తున్నాడు పట్టుకోండి అని చెప్పి. అక్కడ అందరు ఎక్కువ మంది ఏరుకుంటా ఉన్నారనమాట. ఆ షెల్స్ని ఏరుకుంటా ఉన్నారు. ఏంటి ఎందుకు ఏరుకుంటున్నా అంటే శరత్ అంటున్నాడు అవి తింటారట్టుంది వాళ్ళు. అసలు అందరూ ఏరుతానే ఉన్నారు, చాలామంది ఏరుతా ఉన్నారనమాట. శరత్ కూడా వరకు రెండు తీసుకొచ్చి పిల్లలకు చూపిద్దామని చూపిస్తున్నాడు అనమాట. నేను ఎందుకు అనవసరంగా వేస్ట్ చేస్తా, వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకుంటారు కదా ఏరుకునే వాళ్ళకి ఇస్తే అని అన్నాం అనమాట. ఇంకా అక్కడ నాకు ఏదో ఒక క్రాబ్ లాగా కనిపించింది అనమాట. అది క్రాబ్ అంటే చెర్రీ ఏం కాదత్తా అంటాడు. సరే అని చెప్పి శరత్ చేసి శరత్ చూసి దాన్ని ఇట్లా పొడుస్తూ ఉన్నాడు అనమాట. ఏదో జెల్లీ ఫిష్ లాగా అది ఒక అంటుకుంటున్నట్టు అసలు అది కదలటం లేదనమాట. అట్లా జిగ జెల్లీ లాగా అంటుకొని ఉందన్నమాట. ఇంకా అవన్నీ చూసాము. చూసి సరే ఇంకా బయలుదేరదాము, లేట్ అవుతుందంటే జర్నీ చాలా దూరం ఉంది కదా, టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే చాలా దూరం ఉంది కదా. అప్పటికి ఆల్మోస్ట్ సెవెన్ అట్లా అయ్యింది. ఇంకా సరే వెళ్దాము అని చెప్పి చిన్నగా వెళ్తున్నాము. పిల్లలు ఇంకా వెనకాలే ఉన్నారనమాట, చిన్నగా నిదానంగా వస్తూ ఉన్నారు. అప్పటికి హరన్నయ్య పైకి వెళ్ళాడనమాట. ఏదో అంటే అక్కడ ఫోను సిగ్నల్స్ అస్సలు లేవు. అసలు మనకి ఎవరికైనా కాల్ చేయాలన్నా ఎవరైనా కాల్ చేసినా అసలు లేవన్నమాట. ఇంకా అన్నయ్య ఏంటంటే దానికి ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయి అని చెప్పి పైకి పైకి వెళ్ళారనమాట. పైకి వెళ్తే కొంచెం సిగ్నల్స్ వస్తాయి ఏమోనని చెప్పి పైకి వెళ్ళారు. ఇంక ఇట్లా స్టెప్స్ మేము ఇందా దిగాం కదా, ఈ స్టెప్స్ అనమాట. ఇంకా పైకి వచ్చినాక ఇక్కడ ఇక్కడ ఫుడ్ అనేది ఏమీ లేదనమాట. ఇంకేదో ఒక్కటి చిన్నది ఇట్లా ఇది ఉందన్నమాట, చిన్నది. అది కూడా అది కూడా ఆ టైంకి క్లోజ్ చేసేసారనమాట. అది మరి టైమింగ్స్ ఉంటాయో ఏమో, మేము పైకి వెళ్ళేటప్పటికి క్లోజ్ చేసేసారు. సరే కాఫీ ఏదన్నా ఉంటే తాగుదాము అని చెప్పి క్లోజ్ చేశారు, వెళ్తే క్లోజ్ చేసేసారనమాట. ఇంక ఇక్కడ పిల్లలకి కొంచెం ఏదో ప్లే మామూలుగా ఇది చూస్తారు. ఒక వీళ్ళు ఏంటంటే బాల్ క్రికెట్ క్రికెట్ తెచ్చుకున్నట్టున్నారు, క్రికెట్ బ్యాట్ తెచ్చుకున్నారు. ఇక్కడ ఆడుకుందాం అని చెప్పి వచ్చారనమాట. వాళ్ళు అక్కడ కొంతసేపు ఆడుకున్నారు. అదేందో కుక్కలు పిల్లులు తిరిగే ప్లేస్ లాగా అనిపించింది అనమాట. అక్కడ బౌల్స్ కూడా పెట్టున్నాయి, వాటికి ఫుడ్ ఏదన్నా పెట్టేదేమో. ఇంకా అక్కడ పిల్లలు కొంతసేపు ఆడుకున్నారు. ఆడుకున్నాక ఇంకా సరే వెళ్దాం రా అని చెప్పి వెళ్తున్నాం అన్నట్టు. అక్కడ సిగ్నల్స్ లేవని చెప్పాను కదా, అక్కడ ఏదో వైఫై ఉన్నట్టుంది. ఆ వైఫై కనెక్ట్ అయితే కాల్స్ వస్తున్నాయని చెప్పారు అన్నయ్య. మాకైతే అస్సలు కనెక్ట్ అవ్వలేదన్నమాట. అన్నయ్య కనెక్ట్ అయ్యిందంటే అన్నయ్య కాల్స్ అయ్యి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా ఇంటికి బయలుదేరాము, సెవెన్ అట్లా అయ్యింది. ఇంకా పిల్లలందరూ హరన్నయ్య కారులో వెళ్ళారనమాట. ఇంకా మా వదిన నేను శరత్ ఈ కారులో వెళ్తున్నాము. వాళ్ళు ఏంటంటే పిల్లలు మెక్డొనాల్డ్స్ వెళ్దాము ఇంకా ఒకేసారి డిన్నర్ తినేసి వెళ్దామని చెప్పి మెక్డొనాల్డ్స్ అన్నారనమాట. మేమేమో ఆ మెక్డొనాల్డ్స్ పద్దాకలు ఏం తింటాము, అది అంటే అంత ఎప్పుడో ఒకసారి అంటే తినబుద్ధి అయితే కానీ పద్దాలు ఈ మధ్య ఎక్కువ వెళ్తున్నాం కదా, కాదురా ఈస్ట్ టైం వెళ్దాము అని అని చెప్తే వాళ్ళేం కాదు మెక్డొనాల్డ్స్ అన్నారనమాట. ఇంకా సరే హరన్నయ్య వాళ్ళని మెక్డొనాల్డ్స్ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ తినిపించారనమాట. ఇంకా మేము ఈస్ట్ టైం వచ్చామన్నమాట. ఈస్ట్ టైం వస్తే ఇంకా సరే ఆ రోజు మామూలుగా ఎక్కడికి వెళ్దామో, ప్యారడైజ్ ఉంది కదా ప్యారడైజ్కి వెళ్దాం లేదా బ్రేక్ఫాస్ట్కి వెళ్దామా అని చెప్పి సరే శరవణ భవన్కి వెళ్దామని చెప్పి శరవణ భవన్కి వెళ్ళి చూస్తే అసలు బయట దాకా క్యూ ఉందన్నమాట, అంత రష్గా ఉంది. ఇంకా అప్పటికి టైము టెన్ అట్లా అయిపోయిందనమాట మాకు. టెన్ అయిపోతే సరే ఇంకా టేస్ట్ ఆఫ్ ఇండియాలో చూద్దామని చెప్పి ఇంక టేస్ట్ ఆఫ్ ఇండియాలోకి వచ్చి అడిగితే వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్లో టేబుల్ అరేంజ్ చేస్తామండి అని అని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా టేబుల్ ఇచ్చారు. ఈ టేబుల్ మీద చూసారు ఇట్లా గ్లాస్ కింద ఇట్లా లవంగాయలు ఇవన్నీ ధనియాలు స్టార్ అనాస అవన్నీ పెట్టున్నాయి అనమాట షోకి. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసాము. శరత్ ఏం ఆర్డర్ చేశాడంటే కొత్తు పరోటా చేశాడు, వెజిటేబుల్ కొత్తు పరోటా అనమాట. అప్పుడు లాస్ట్ టైం మేము ఎగ్ చికెన్ కొత్తు పరోటా ఏదో చేసాం కదా మా వదిన వాళ్ళ మ్యారేజ్ డే అప్పుడు పార్టీ ఇచ్చినప్పుడు. ఇంక ఇక్కడంతా ఇది ఓన్లీ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కాబట్టి ఇంకా వెజ్ కొత్తు పరోటా ఆర్డర్ చేశాడు. ఇంకా అది వచ్చిందనమాట, తింటా ఉన్నాడు శరత్. ఇంకా నేను అను మా వదిన నేనే మసాలా దోశ ఆర్డర్ చేశాను, మా వదినేమో రవ్వ దోశ ఆర్డర్ చేసిందనమాట. అసలు ఆ పరోటా వచ్చినాక ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ దాకా మాకు దోశలు కూడా రాలేదన్నమాట. అంటే వాళ్ళు మరి మర్చిపోయారేమో, మళ్ళీ వాళ్ళకి చెప్తే మళ్ళీ అప్పుడు తీసుకొచ్చి ఇచ్చారంటే ఆ దోశ కూడా పెద్ద పెద్దగా ఉంది అసలు. ఇంకా ఈ మూడే మాకు ఫుల్ అయిపోయినాయి అనమాట ముగ్గురికి. ఆ దోశ వచ్చేసి రవ్వ దోశ వచ్చేసి సెవెన్ పౌండ్స్ అట్లా ఉంది, సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంది. మసాలా దోశ సిక్స్ పౌండ్స్ అట్లా ఉందన్నమాట. ఇంకా వాళ్ళు పిల్లలు అక్కడ మెక్డొనాల్డ్స్లో తిన్నారు కదా, హరన్నయ్య ఇంకా సరే నేను ఇంటికి తీసుకెళ్తారు, వాళ్ళు తినేశారు కదా అని చెప్పి అన్నారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇక్కడ తింటా ఉన్నాం. అసలు అప్పటికి లేటు చాలా అయ్యింది, టెన్ థర్టీ కూడా అయిపోయినట్టుంది. అంటే మాకేంటంటే టెన్షన్, పిల్లలు వెళ్ళారు కదా అన్నయ్యని ఏమైనా గొడవ చేస్తూ ఉన్నారేమో అని చెప్పి టెన్షన్గా ఉంది. కానీ కా కామ్గానే ఉన్నారంట. ఇంకా సరేలే అని చెప్పి ఇంక మేము అక్కడ చిన్న షాపింగ్ కూడా, అంటే దాని ఎదురుగానే షాప్ ఉండిద్ది కదా, ఇంక వెళ్ళి కొంచెం కూరగాయలు అట్లా కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా టెన్ థర్టీకి క్లోజ్ అయిపోయిద్ది అని చెప్పి అన్నారు. ఇంకా లాస్ట్ దాకా ఉన్నాం అనమాట మేము. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అట్లా అయిపోయింది అక్కడ బయలుదేరేటప్పటికి. ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాం. అంటే మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కదా, సరే వాళ్ళని పిక్ చేసుకొని ఇంటికి వెళ్దామని చెప్పి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా అప్పటికే చరణ్ నిద్రపోయాడు. చరణ్ వచ్చిన అంటే ఉదయం అంతా ఆడుతూ ఉన్నాడు కదా, అసలు టైర్డ్ అయిపోయి ఉంటాడు వాడు. ఇంకా ఇంటికి వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆడుకున్నాడంటే ఆడుకొని ఇంకా నిద్రపోయాడు అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి నేను వెళ్ళి వాడిని తీసుకొని ఎత్తుకొని వచ్చానమాట. ఎత్తుకొని వస్తే అప్పటికి ఇంకా నిద్రమత్తులోనే ఉన్నాడు. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ అట్లా అయ్యింది. సో ఆ రోజు మేము అట్లా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నాకైతే ఆ సెవెన్ సిస్టర్స్ బీచ్ అనేది అసలు చాలా బాగా నచ్చింది. నా వ్లాగ్ ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye.